ఆదోని నియోజకవర్గం ఆదోని ఎమ్మెల్యే జగనన్న కాలనీపై బహిరంగ చర్చకు మేం సిద్ధం జగనన్న కాలనీకి సంబంధించిన అరవై మంది రైతులతో అక్రమంగా వైసీపీ నాయకులు అక్రమాలు చేశారు అని విమర్శించిన ఆదోని ఎమ్మెల్యే పార్థసార్థి ఆదోని ప్రజలకు అవాస్తవాలు తెలియజేస్తున్న ఎమ్మెల్యే ఆదోనిలో ఎనిమిది నెలల పాలనపై వైసీపీ నేత చంద్రకాంత్ రెడ్డి తీవ్రమైన విమర్శలు చేశారు ఆయన ఎనిమిది నెలల పాలన ట్రైలర్ అటర్ ఫ్లాప్ అని చెప్పిన ఆయన నాలుగేళ్ల పాలన మరింత అటర్ ఫ్లాప్ అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు ఎనిమిది నెలల పాలనపై విమర్శలు నాలుగేళ్ల పాలనపై అంచనాలు వైసీపీ నేత చంద్రకాంత్ రెడ్డి వ్యతిరేక వ్యాఖ్యలు పాఠశారథి ప్రభుత్వానికి వచ్చే కాలంలో ఎలా ప్రతి ఉంటాయో తెలుసుకోవాలి అంటూ ఘాటుగా విమర్శించిన వైసీపీ గౌరవాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి పత్రికా విలేదరలందరికి పేరుపేరున నేను వెనవదలుపున్నాను ఈ రోజు ఈ సమావేశము ఏర్పడటకు ముఖ్య కారణము జగనాల కాలంలో రైతుల నుంచి దాదాపుగా అరవై ఐదు రైతులు దగ్గర నుండి దాదాపుగా యాభై మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో ఆలోచి పడవని చెప్పి మన ఎమ్మెల్యే పార్శర్తి గారు చెప్పడం జరిగింది గత పదహైదు రోజుల నుండి మన ఎమ్మెల్యే గారు ఢిల్లీ ప్రచారం పోయి ఢిల్లీలో ఏదో ఎలక్షన్ అని చెప్పి ప్రచారం పోయినాడు ప్రచారం పోయి వచ్చిన తర్వాత వస్తూ వస్తూ ఏదో కరుణలో దిగితే మేమేమనుకున్నాము కర్నూలు లెటర్ ఇస్తే అతను లెటర్ ప్యాడే ఏదో రిపెట్ ఇస్తే ఏదో ఆదోనికి సంబరం వస్తుంది ఏదో నీళ్ళు అడుగుతాడు తర్వాత ఆదోనికే రోడ్లు అడుగుతాడు ఆదో పైన ఇబ్బంది పడుతుంది సార్ నీళ్ళు అలా పల్లెటూరు నీళ్ళని అది మాట్లాడతాడు ఏమనుకున్నాతే మళ్ళీ ఏం చేశాడు అతని గత ఎనిమిది ఏళ్ళ నుండి ఏమైతే ఈ భూ కబ్జా ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద అవమానాలు చేయడము అవి తీసుకోపోయి కలెక్టర్ గారికి ఏమి ఇచ్చాడు దాదాపుగా యాభై మంది పేరు ఇచ్చాడు కనీసం ఆ యాభై మంది పేర్లు ఇచ్చేటప్పుడు కనీసం వాళ్ళు దీంట్లో ఉన్నారా లేదా వాళ్ళు ఎటువంటి వ్యక్తులు కనీసం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి గతంలో వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినారా అనేది ఒకసారి ఆలోచన ఎమ్మెల్యే కూడా ఎందుకంటే ఈరోజు అరవై ఐదు మంది రైతుల్ని ఇంకొకసారి వాళ్ళని ఎన్నికేసుకొస్తున్నావు మరి రైతులు కూడా మీరు పిలుచుకోపోయి కలెక్టర్ దగ్గర ఆ అరవై ఐదు మంది రైతులు పలానా వ్యక్తులకి మా నుండి ఇంత అమౌంట్ ముట్టింది అని ఎందుకు గానీ చెప్పించలేకపోతున్నావు ఒకసారి ఎందు ఆలో చేయండి గవర్నమెంట్ మీదే ఎమ్మెల్యే మీదే కలెక్టర్ మీ వాళ్ళే అంటే కలెక్టర్ మనవాలంటే ప్రజల నుంచి ఉద్యోగులు కలెక్టర్ అటువంటి వ్యక్తికి నువ్వు ఎందుకు కానీ రైతులు పిచ్చుకుపోలే ఈ తదనం జరుగుతూ ఎనిమిది నెలలు అయింది ఇది ఎమ్మెల్యే గారు కలిసి ఎనిమిది నెలలు అయింది మరి ఎనిమిది నెలల్లో మరి ఏ ఒక్కరు కానీ ఒక రైతులు పిచ్చుకుపోయి కలెక్టర్ దగ్గర పోయి ఎందుకు కానీ ఈ మేము ఎవరి దగ్గర కూర్చున్నామో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఉన్నాం ఎవరికి సంబంధం లేని వాళ్ళు అంత వాళ్ళంతా పేరుతో సహా మీరు ఇచ్చారు ఎమ్మెల్యే గారు మరి మాకు ఇటువంటి ఏ సంబంధం లేదు దాంట్లో మరి ఒకసారి ఎమ్మెల్యే కూడా కూడా ఆలోచన చేయాల మళ్ళీ ఈరోజు ఆధార్ లేని ఎమ్మెల్యే గారు ప్రజలు తీసుకోవాలని చూస్తున్నారు కూడా నమ్మకం లేడు ఎందుకంటే గత ఎనిమిది నెలల నుండి చూస్తున్నాం మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రవర్తన ఎమ్మెల్యే గారు ఏం స్టేట్మెంట్ ఇస్తారు ఎమ్మెల్యే గారు ఎక్కడితో ప్రజలకు ఏం చెప్తారు అంటే ప్రజలు ఎనిమిది నెలల నుండి ఊరు నమ్మలే కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే కూడా ఎనిమిది నెలలు ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు ఏ మీటింగ్లో ఎక్కడన్నా ఎక్కడన్నామోని ఇదే భూ కబ్జా ఇదే దున్నాలంటారు దండ అంటారు ఏదేదో ఇష్టాలు సార్ అతని నోటికి ఏమోసే మాడుకుంటూ పోతున్నాడు నిన్న కూడా చూసినాం బీజేపీ సంబరాలు ఎవరైనా చేసుకోవచ్చు ఎందుకంటే వాళ్ళ పార్టీ గెలిచింది కాబట్టి ఢిల్లీలో కాబట్టి ఎవరన్నా ఏ పార్టీ అయినా గెలిచిన తర్వాత సంబరాలు చేసుకుంటారు సంబరాలు చేసుకున్నప్పుడు ఆ స్పీచ్ లో పబ్లిక్ మీటింగ్ లో చెప్పినాడు అది కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు ప్రభుత్వం చెప్పాలా మోదీ ఇట్లా చేసినాడు అట్లా చేసినాడు ఇంకా చేస్తాడు ఢిల్లీని ఇంకో చేస్తాడు ఇరవై ఏడు వేల తర్వాత మాకు అధికారం ఇచ్చారు వాళ్ళ లేని ని ఢిల్లీ చేస్తా అని చెప్పి చెప్పుకుంటూ తప్పితే మళ్ళా గారిని ఏం చెప్పినాడు ఆగోని విషయానికి వస్తూ ఆగోని గుండాలంట ఆగోని కబ్జాలంట చూడండి సంబంధమైన విషయం ఏ సందర్భం వచ్చినా ఏం వచ్చినా ఒక కబ్జా తప్పితే ఏమీ మాట్లాడలేదు ఎమ్మెల్యే గారు కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు కూడా ఎందుకంటే మాట్లాడేటప్పుడు సరైన పద్ధతిలో మాట్లాడితే బాగుంటది ఎందుకంటే ఈరోజు కొంతమంది మా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ అయితేనేమి మండల నాయకులు అయితేనేమి ఈ ప్రెస్ మీట్ లో జరగడం జరుగుతుంది మన దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటివి చేస్తే అంటే కలెక్టర్ గా రెప్యుటేషన్ ఇస్తే వాళ్ళు ఏదో భయపడతారు రేపు ప్రెస్ మీట్లు రారు నన్ను ప్రశ్నించరు అనే దూరం లేదున్నట్లుంది ఆర్య కానీ మేము అటువంటివి కాదు ఈ రోజు నుండి మేము ఇంకా ఎక్కువ చేస్తాం మీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ప్రజలు తీసుకుంటాం మేము కూడా తీసుకుపోతాం మేము సరే ప్రజలు నిన్నే గౌరవిస్తారు ప్రజలకి ఓట్లు వేసారు నిన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తారు నువ్వు ప్రజలకి సమాధానం చెప్పుకుంటూ ప్రజలకి అభివృద్ధి చేస్తూ మేము అనుకున్నాం ఎనిమిదేళ్ళ నుండి మరి నెలల నుండి వైఎస్ఆర్ పార్టీ మీద మీరు వేరే ఏ కార్యక్రమం చేయడం లే మరి ఇప్పటి నుండి మేము కూడా ఇందులో మేము కూడా ప్రజలే పోలే మా వైఎస్ఆర్ పార్టీ తరఫున నుండి ఇదే గవర్నమెంట్ కొత్తగా వచ్చింది వాళ్ళకి వన్ ఇయర్ టైం వేయాలనుకున్నాం వాళ్ళు ఏదో పథకాలు ఇస్తారు అది ఇస్తారు ప్రజలకు మేలు చేస్తారంటే మేమల్ అనుకుంటున్నాం కంటే మళ్ళీ ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారు మా మీద అంటే వైఎస్ఆర్ పార్టీ పేరు మీద అబనాలు చేస్తూ మరి ప్రజలనే తీసుకోవాలని చూస్తున్నాడు ఇంకా మేము కూడా సహించం ఇవన్నీ ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఎన్నో ఆరోపణలు చేశారో అయినా కానీ ఖండించలేదండి కానీ ఈ రోజు వ్యక్తిగతంగా ఒక పర్సనల్ పేర్లు పెట్టి ఏ సంబంధం లేని వాళ్ళని ఈరోజు ఇన్వాల్వ్ చేస్తూ ప్రజలకు అంటే తప్పుడు మెసేజ్ ఇస్తూ అటువంటి వ్యక్తులు కాదని చెప్పి ప్రజలు కూడా తెలుసు రోజు నిన్న ఇచ్చినంత మాత్రం నువ్వు చెప్పినంత మాత్రం మమ్మల్ని ప్రజలు నమ్మలే ప్రజలే ఫోన్ చేస్తున్నారు ఏం సార్ ఏం ఇటువారు మీ పేరు ఇస్తారు మీ పేరు ఇస్తారు మేము ఏం చెప్పలే కోరుతున్నాం ఇప్పుడు ఏమని చెప్తే మరి ఏం చెప్పాలి మరి ఎమ్మెల్యే కట్టాలి మరి మేము ఆ ఎమ్మెల్యే చేసుకోవడానికి చెప్పి కాబట్టి మేము ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఇవన్నీ కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎమ్మెల్యే కూడా రాబో కాలంలో అభివృద్ధి అనేది ఆలోచన చేయండి ఇప్పుడు ఏం చెప్పినాడు మాట్లాడుతూ ఎనిమిది నెలల రిమూవ్ అంట ఏం రిమూవ్ అది ట్రైలర్ ఇప్పుడు ఎనిమిది నెలలు ట్రైలర్ చూపిస్తారు జనం అంతా ఆవం ఎనిమిది నెలల ట్రైలర్లో మీ సినిమా ఫ్లాప్ అయింది ఎనిమిది నెలల ట్రైలర్లోనే సినిమా ఫ్లాప్ అయింది ఇంకా నాలుగు వేల నువ్వు ఇట్టు ఇంకా నాలుగు నెలల్లో నువ్వు ఎందుకంటే సినిమా ట్రైలర్ చూస్తే జనం చెప్తారు అప్పుడే ట్రైలర్ వస్తే జనం చెప్తారు సినిమా ఇట్టు అవుతుందా ఇటు అయితే కామెంట్ అప్పుడే ఈ ఎనిమిది నెలలు ఏమైతే ట్రైన్ చూపిస్తావో అంటే భూకబ్జాలు అయితేనేమి తర్వాత రైస్ దోపిడీ అయితేనేమి తర్వాత గల్స్ దోపిడీ అయితేనేమి ఇవన్నీ చూసినా ఎనిమిది నెలలు చూసినాడు ఆ ఎనిమిది గంటల మంది ట్రైన్ ఫెయిల్ అయిపోయింది ప్రజలు కూడా ఇంకా రాబో నాలుగు నెల నాలుగు నెలల్లో నీ సినిమా ఇట్టు కాలేదు తెలిసిపోయిన ప్రజలు కూడా ఏమన్నా నువ్వు మాట్లాడిసింది వస్తే నువ్వు ఏం చేయాలని పేరుగా అర్థమైంది కాబట్టి దృష్టిలో పెట్టుకొని నువ్వు మేము మాట్లాడాలంటే నీకంటే మాడుతున్నాం ఎందుకంటే దేవుడికి ఇచ్చాడు మాట్లాడే స్వభావం ఇచ్చాడు తెలివి మంచి పద్ధతిలో ఉన్న మాట్లాడతావు దాన్ని ప్రజల మీద దృష్టి పెట్టుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టుకొని మాట్లాడాలి తప్పితే రోజు ఏమున్నా వైఎస్ఆర్ ఉన్నా వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మేము కూడా మీకు సహకరిస్తాం ఈ రోజు ఎవరైతే అరవై ఐదు మంది రైతులు ఉన్నారో వాళ్ళ బిల్లం పేయండి మేము యాభై మంది మేము వస్తాం ఎక్కడ వీబీఎస్ సర్కూలో కూర్చున్నా కూర్చున్నాం లేకపోతే ఏదైనా శ్రీనివాస్ సర్కొ కూర్చున్నా కూర్చున్నాం వాళ్ళ బిల్లం పెండి మేము వస్తాం లేదా మీరు బిల్లం పెట్టాలి కూడా మేము బిల్లం పెట్టాం ఆ రైతులని మరి మీకు మాకు ఏమైనా సమానంగా పెడతాం రైతులని మధ్యలో మీరు ఉండు ఒక రెఫరీగా ఒక న్యాయవాది అంటే ఎమ్మెల్యే గారి బాధ్యత ఇది కాబట్టి ఛాలెంజ్ చేస్తున్నాం ఎమ్మెల్యే గారికి ఎప్పుడు పెడతాం డేట్ లేదా మేమే డేట్ పెడతాం కూడా వాళ్ళు పిల్లం ఇస్తాం ఏదో ఒకటి సమాధానం చెప్పాలి మనకి కాబట్టి రాబో రోజుల్లో ఇటువంటి నినాద ఆరోపణలు చేస్తే తప్పకుండా మరి మేము కూడా చట్టపరంగా మేము కూడా చర్య చూసుకుంటాం ఎందుకంటే రాజకీయం చేయండి మీ రాజకీయాలు మీరు చేయండి మా రాజకీయాలు మేము చేస్తాం ఏం చేసినా ప్రజల కోసమే రాజకీయం చేసేది రాజకీయాల గురించి మాట్లాడదాం తప్పితే ఏదో వాళ్ళు కించపరచాలా వాళ్ళు అంటే గిరి గిరిగ్ చేయాలా ఇట్లా భయప్రాంతం చేస్తే వాళ్ళ ముందు ప్రజలు రారు నా గురించి మాట్లాడరు అని అనుకుంటామేమో తప్పితే ఇది ఎవరు మేము భయపడము లేదు ఈరోజు నేను వచ్చినా కొత్తగా మా ఆలోనికి మేము దాదాపుగా మా తావల కాలంలో డెబ్బై ఇరవై ఏళ్ళు ఉన్నాం మేము దాదాపుగా ఇరవై ఏళ్ళు మేము రాజకీయం చేసినాం మీకు మేము భయపడము భయపడం అటువంటి భయపడే ప్రసక్తే లేదు ఎమ్మెల్యే కాదు కదా యూనివర్సిటీ కానీ మేము సమాజం ఎత్తే ఉన్నాం అంతేగాని ఇదో ఉండొచ్చు రోజు ఉండొచ్చు గవర్నమెంట్ ఉందా నేను లేకుండా మా ఎక్కుంటూ ఉండే రాజకీయం అంటే ఒకటే రాజకీయం అది గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక గవర్నమెంట్ లేకున్నప్పుడు ఒక రాజకీయం లేదు ఇప్పుడు ఎందుకంటే ఆమె పిల్లలు అందరికీ బాగా తెలుసు ఇటువంటి రాజకీయాలు కాబట్టి మీరు కూడా ముందు ముందు కూడా మరి మేము ఎక్కువ చెప్పండి మేము ఒక ఎమ్మెల్యే మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం ఏమన్నా మా పని ఉంటే కూడా మీ దగ్గర రావాల్సిన పరిస్థితి వస్తుంది మేము కూడా మీ దగ్గరకు వస్తాం అందరూ కలిసి మెలిసిగా ఆదోన్ ప్రజలకు మేలు చేసే ఆలోచన చేయాలి తప్పితే పోయిన మాత్రము ఇంకా ఇవే చేసుకుంటూ పోతే మరి రాబో రోజుల్లో మరి మీరే ఆలోచన చేస్తారు మరి పరిణామాలు ఎలా ఉంటాయో అనేది మీరు కూడా ఆలోచన చేస్తారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా అందరినీ కలిసి కట్టుగా కలుకపోతే మేము కూడా ఎమ్మెల్యే గారు సహకరిస్తాం కాబట్టి ఈ జగనాల కాలంలో ఏదైతే అవినీతి ఉందో వాళ్ళందరినీ పిల్లంపించుకోండి మరి మేము కూడా వస్తాం ఎక్కడ ఉంటే అక్కడ మేము వస్తాం కూర్చొని అది ఎక్కడ ఏమనేది జరిగింది అనేది విచారణ తర్వాత గవర్నమెంట్ విచారణ ఇప్పుడు కాదు అది ఇంకెప్పుడైతే అది ఇందులో లెటరేషన్ మాత్రమే అప్పుడే ఇప్పుడు వచ్చి ఇమ్మీడియట్ చేయరు కానీ మేము ఉన్నాం కాబట్టి ఆదాల్లో మేము ఉన్నాము కాబట్టి రైతులు ఆదుకోవాలి కాబట్టి మరి వాళ్ళని మేము మీరు కూర్చొని మాట్లాడదాం ఎవరికి ఇచ్చినావు ఎవరికి ఇచ్చారు ఎంత ఇచ్చారు అనేది డీటెయిల్ గా ప్రతి ఒక్క రైతు బిల్లు అని ఈ మా ఇక్కడ ఎవరైతే ఉన్నారో యాభై మంది అంటే ఎక్కడైతే పేర్లు ఇచ్చారో వాళ్ళంతా వస్తాం ఏమన్నా అక్కడే బయటపడతాయి ఈ విచారణ చేసి అవసరం లేదు విచారణ అంటే కాదు నాలుగేళ్ళు కాదు నీ గవర్నమెంట్ పడినా కానీ విచారం కాదు అంతే ఏం జరగదు కానీ తక్షణమే ప్రజలకి అంటే చెలాలంటే ఈ వాస్తవాలు చదవాలంటే తప్పగా అరవై మంది బిల్లం పెయండి మేము ఇక్కడ ఎవరైతే కూర్చున్నామో మేమంతా వస్తాం మీరు అంటే ఒక రెఫరీగా అది ఏమనేది ఇక్కడ వాస్తవాలు మనమే బయట పెట్టుకున్నాం కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు మరి దీన్ని దృష్టిలో పెట్టుకునే ఎమ్మెల్యే కూడా తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అదే చెప్తున్నాను ఇప్పుడు వైసీపీ గతంలో ఎమ్మెల్యే గురించి చెప్పారు గత ఎమ్మెల్యే అంటే మా వైసీపీ ఎమ్మెల్యే గురించి మాట్లాడారు వైసీపీ లీడర్ గురించి మాట్లాడారు వైసీపీ కౌన్సిల్ గురించి మాట్లాడారు ఆయన ఎక్కడ ఇంతవరకు ఇది కాదు ప్రూఫ్ బాగుంది రైతులు ఎక్కడ వాళ్ళు ఊరు వైఎస్ఆర్ పార్టీ అంటే బిజె విరాజ్ నాయకుడు అతని పక్కన ఉన్నాడు అతను కూడా అది చరిత్ర అంతా తెలుసు ఇప్పుడు ఎవరైతే మా వైఎస్ఆర్ కౌన్సిల్ కలిసి బీజేపీలో పోయినారో అతని పక్కన ఉన్నారు వాళ్ళ పేరే వచ్చింది బయటికి మా పేర్లు ఎవరు రాలే నిజమే ఎమ్మెల్యే తెలుసా కదా ఇప్పుడు ఇప్పుడు మేము చెప్తామా రైతులు విలంపించుకోవాలండి మేము వస్తామని చెప్తున్నాం అదే చెప్పేది ఇప్పుడు అరవై ఐదు మంది రైతులు ఏవైతే ఉన్నారో మేము వస్తాం ఆ మా వైఎస్ఆర్ పేరు బీజేపీకి ఏదైతే కౌన్సిల్ అంటే కూడా బిలంతాం అది కూడా మీరు సంవత్సరంలో ఆ రైతులు ఏ రైతు ఎవరికి ఇచ్చారు అయితే కదా విచారణ అయిపోయాయి కదా ఇది ఇప్పుడు కంటే విచారణ ఏముండరు చట్టాలు ఉంటాయి పోతాయి వస్తాయి ఆ టైం పడుతుంది ఈ ప్రజల ప్రతి పాలన ఇప్పుడు ఏమన్నా ఏమంటావు ప్రజల్లోనే నేను తెలుసుకుంటా అంటావు కాబట్టి మేము ప్రజల్లో చేసుకుంటాం కాబట్టి ఏమైనా సర్కుల్లో మీరు రాంటే మేము వస్తాం లేదు లేని మీరు రాని మీ ఇంటికి వస్తాం మేము వాళ్ళ రైతు బిల్లు అంటే మేము వస్తాం కూర్చొని మాట్లాడదాం దాంట్లో ఏ ఇబ్బంది ఏమి ఉండదు మాకు కూడా కాబట్టి దీని దృష్టిలో పెట్టుకునే రాబో రోజుల్లో మరి ఎమ్మెల్యే గారు అభివృద్ధి గురించి మాట్లాడాలా మరి మేము కూడా సహకరిస్తాం అభివృద్ధి కంటే కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే ముందు పోాలని చెప్పి నేను ఎమ్మెల్యే కోరుకుంటున్నాను ఇప్పుడు ఒకటే అదే మాట్లాడే వాళ్ళ సంబరాల్లో చేసుకుంటూ ఎమ్మెల్యే గారు కూడా బయట తీసుకుని ఆరోజు రౌడీలు గూండాలు గతంలో నిద్ర భోజనం లే ప్రజలకి అని చెప్పడం జరిగింది మన గతంలో పదిహేను ఉంటే అవతల టీడీపీ వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నారు తర్వాత వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు మేము వచ్చినాం మళ్ళీ ఎప్పుడైనా ప్రజలు ఇబ్బంది పడలేదు మరి ఎవరు వెళ్ళు ఇద్దరు కొత్త కొచ్చాడు ఇక్కడ ఎమ్మెల్యే కొత్త గారు కొత్తకొచ్చినాడు మరి గతంలో అందరూ బాగా ఎక్స్ట్రా పోయినారు ఎవరికి ఇబ్బంది పెట్టలే ప్రజలకి ఆదో ప్రజలకు ఎప్పుడు వచ్చాము కంప్లైంట్ చేయలే మళ్ళీ ఈ రోజు కొత్తగా వచ్చి ఎమ్మెల్యే గారు ఆదో గురించి ఏం తెలుగు అది ఏదో మాట్లాడుతున్నాడు వాయిస్ చేయాలా ఏదో ప్రజల్లో పోల్లా వాయిస్ దాన్ని ఏదో అంటే చెప్పినట్ల డైవర్షనల్ పాలిటిక్స్ ఇప్పుడు మీరు ఏమో చెప్తే దాన్ని పరిపించాక ఇంకోటి చెప్తాడు అతను కాబట్టి దీన్ని చేస్తున్నారు చేస్తున్నారో ప్రజలు కూడా ప్రజలు చూస్తారు వీడియోలు చూస్తున్నారు అన్ని చూస్తారు మాకు కూడా ఫోన్లు చేస్తున్నారు ఏ ఎమ్మెల్యే ఇప్పుడు మాడతా అంటారు సరే ఎవరు వాయిస్ వాళ్ళు ఉంటుంది మా వాయిస్ మాకుంటారు అతని వాయిస్ ఉంటుంది కానీ మాట్లాడే విధానము మాట్లాడే పద్ధతి ఒకరి పిల్ల ముందలు పంపేటప్పుడు వాళ్ళు ఎటువంటి వాళ్ళు వాళ్ళు ఎటువంటి పని చేశారు అనేది ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది కాబట్టి దీన్ని దృష్టిలో పట్టుకొని ఎమ్మెల్యే గారు మాట కోరుకుంటున్నాం న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం మహిళ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు